Bible గ్రంథంలో మట్టలాదివారం చాలా ప్రాముఖ్యమైంది. దీన్ని చాలామంది నిర్లక్ష్యం చేస్తారు, మరికొంతమంది అయితే ఆచారంగా పాటిస్తారు, కొంతమంది అయితే వద్దంటారు. అట్లాంటి వాళ్ళకి వాక్యం తెలియదు, అది తప్పు. యేసు ప్రభు వారు యాక్సెప్ట్ చేశారు. ఆయన యాక్సెప్ట్ చేయింది ఏంటి? ఆ మందిరములో వ్యాపారం చేస్తుంటే అది యాక్సెప్ట్ చేయలే. యేసయ్య మట్టలాదివారాన్ని చాలా సంతోషంగా ఫాలో అయ్యారు. ఎందుకంటే ఆయన సిలువకు అప్పగించబడటం కోసం సంతోషంగానే వెళ్తున్నాడు. King entered into the Jerusalem. బట్టలు పరిచారు, యేసయ్య ఒప్పుకున్నాడు. పచ్చటి మట్టలు, చాలా చాలా బ్యూటిఫుల్ అంశాలు దీంట్లో ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా వినాలి, ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకూడదు. మట్టలాదివారము వెరీ బ్యూటిఫుల్ సన్నివేశము. ఈ సన్నివేశం మత్తయి సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 11 వచనాల్లో తర్వాత చదువుకోండి మీరు. ఇక్కడ ఈ విషయం చాలా క్లారిటీగా రాయబడి ఉంటుంది. ఆయన ఒలీవు కొండకి చేరుకున్నారు. ఆ దగ్గరలోనే బేతనియా ఉంటుంది. యేసయ్య ఒలీవు కొండ మీద అక్కడి నుంచి దిగి యెరూషలేముకి ప్రయాణం చేసుకుంటూ ఆ మట్టలాదివారం రోజున ఎంటర్ అయ్యారు. ఆయన ఎంటర్ అయినటువంటి గేటు గోల్డెన్ గేట్. ఒలీవుల కొండ మీద యేసు ప్రభువారు మాట్లాడుతూ శిష్యుల్ని ఆజ్ఞాపించారు, మీకు ఎదురుగా ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామానికి మీరు వెళ్ళి అక్కడ కట్టబడిన ఒక గాడిద ఉంటుంది, ఆ గాడిదని తోలుకొని రండి, అడిగితే ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పండి, అది కట్టబడిన గాడిద, కట్లుప్పు తీసి తీసుకురమ్మని చెప్పారే. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి అద్భుతమైనటువంటి 7 శుభకార్యాలు ఈ మట్టలాదివారంలో స్పిరిచువల్ గ్రోతింగ్. ఈ మాటలు వింటే నీ ఆత్మీయ జీవితం బాగా బలపడుతుంది. ఈ 7 మట్టలాదివార శుభకార్యాల్లో ఫస్ట్ ఏంటంటే కట్టబడిన గాడిద. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కట్టబడిన గాడిద మీద ఎక్కారు. నంబర్ 1, గాడిద కట్టబడింది. సో ఆ గాడిద మనమే. మనము పాపపు కట్లతో, ఈ లోక ఆచారాలతో, మత కట్లతో అన్నింటిలో కట్టబడ్డాం, పాప కట్లతో కట్టబడ్డాం. ఈ కట్టబడినటువంటి మనల్ని విప్పదీయమని చెప్పాడు యేసు ప్రభువారే. మన బతుకుల్ని పాప బతుకులతో కట్టబడి ఉంటే ఉప్పతీసి ఆయనలో చేర్చుకున్నాడు. ఇంకోటండోయ్, దీంట్లో ఏముంది తెలుసా? యేసయ్య ఆ కట్టబడినటువంటి గాడిదను ఉప్పు తీసుకొచ్చినప్పుడు దాని మీద ఎక్కారు. గాడిద ఈ లోకంలో మనం చూస్తే విలువ లేనటువంటి గాడిద.
మనం కూడా విలువ లేని వారము. విలువ లేని మన మీద యేసయ్య ఎప్పుడైతే ఎక్కారో అప్పుడు వచ్చింది మనకి విలువ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే జెకర్యా 9:9 ప్రవచనం నెరవేర్చబడిందండి. ఇక్కడ జెకర్యా 9:9 ఏమంటాయంటే, సీయోను కుమార్తెలారా సంతోషించుడి, ఇదిగో నీ రాజు సాత్వికుడై దీన మనసు గలవాడై గాడిదను భారవాహకు మీద ఎక్కి వచ్చుచున్నాడు. ఆయన ఆ సన్నివేశంలో ఎక్కి వస్తున్నది ఒక కింగ్ లాగా వస్తున్నాడు. కింగ్ ఎంటర్ అయ్యాడు జెరూసలేములోకి గాడిద మీద. అంటే ఇక్కడ జెకర్యా 9:9 ప్రవచనం నెరవేర్చబడతాం అంటే ఏంటంటే, నీ రాజు గాడిదనే భారవాహకమే వస్తున్నాడు, సంతోషించడని చెప్పాడు. సో ఇది సంతోషించే విషయం. లోకవాసులందరూ సంతోషించాలి. నీకోసమే ఆయన యెరూషలేములోకి ఎంటర్ అవుతున్నాడు సిలువ అప్పగించబడటం కోసం, అందుకు సంతోషించమని చెప్పాడు. సీయోను నివాసులారా సంతోషించుడి, ఉల్లసించుడి, నీ రాజు సాత్వికుడై దీన మనసు గలవాడై వస్తున్నాడు. రెండో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభువారు మధ్యలో గాడిద దిగి యెరూషలేమును చూసి యేసు ప్రభు ఏడ్చారు. ఆయన యెరూషలేములోకి ఎంటర్ అవబోతున్నాడు. ఎంటర్ అయిపోయి లోపలికి వెళ్ళబోయే ముందు దూరం నుంచి చూసి గాడిద దిగి, అంటే గాడిద దిగటం అంటే ఏంటి చూసారా, రెస్పెక్ట్ ఇచ్చాడు. అది యెరూషలేము యొక్క విలువ. ఆయన ఏడ్చాడు దాన్ని చూసి. ఏమన్నా అంటే, నీవును ఈ నీ దినమందను సమాధాన సంబంధమైన సువార్త మాటలు వింటే నీకు ఆశీర్వాదము, అవి నీ కళ్ళకు మరుగు చేయబడి ఉన్నవి, ఒక రోజు రాయి మీద రాయలేకుండా ఉండేటువంటి రోజు రాబోతుందని చెప్పారే, అది ఒక ప్రవచనం లాంటిదన్నమాట. అంటే నంబర్ 1 ఈ పాయింట్లో, రెండో పాయింట్లో ఆలోచించాల్సింది ఏంటంటే యేసు ప్రభు ఏడవటం. యేసు ప్రభు వారు బైబిల్లో 2 సార్లు ఏడ్చారు. లాజర్ చనిపోయినప్పుడు ఏడ్చారు, ఇదిగో ఇక్కడ కూడా ఏడ్చారు. అంటే ఎందుకు ఏడవటం? దేవుడు ఏడవటం ఏంటి? ఎందుకు దేవుడు ఏడ్చాడంటే ఆయన 100% గాడ్ అండ్ 100% హ్యూమన్. ఏడవండి, ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేయండి అని చెప్పాడే. ఏడ్చి కన్నీరు గార్చడం, ఏడవటం ఆయన మనకేం నేర్పుతున్నాడు తెలుసా? ఇది సైంటిఫికల్గా కూడా రుజువైందండి. డాక్టర్లు కూడా చెప్తారు, నెలకు ఒకసారైనా మనిషి ఏడవాలంట. ఏడిస్తే నీ హెల్త్, నీ ఆర్గాన్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి అంట. లేకపోతే లోపలే ఆ ప్రెషర్ ఉండిపోయి ఆ ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి అంట. అందుకొరకే నెలకు ఒకసారైనా ఏడవమని డాక్టర్లు చెప్తున్నారు. దేవుడు మనిషిని చేసిన వాడు, ఆయనకు అన్నీ తెలుసు. యేసు ప్రభువే ఏడ్చారు ఇక్కడ. అంటే bible మనకేం చెప్తుందంటే చాలా సందర్భాల్లో కన్నీటి ప్రార్థన అని చెప్తుందే, అది కూడా మంచిది. యేసయ్య ఏడ్చాడు అంటే ఆయన ప్రేమతత్వము ఇక్కడ అర్థమవుతుంది. యెరూషలేమును బహుగా ప్రేమించాడు ఆయన. పద్దాక యెరూషలేం వెళ్తుండేవారు. రాయి మీద రాయి లేకుండా ఒక రోజు ఉండబోతుందని చెప్పాడు. అంటే రేపు భయంకరమైన శిక్ష నీకు రాబోతుందని చెప్పేసి ముందే ప్రవచించాడు. ఏడ్చి ప్రార్థన చేయటం కూడా ఇంపార్టెంట్. అందుకే యేసుప్రభు వారు సిలువ మోసుకుంటూ వెళ్ళినటువంటి సన్నివేశాల్లో ఏమన్నారంటే, ఒక ఆడపడుచును చూసినప్పుడు నా కోసం ఏడవబాకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమని చెప్పాడు.
ఏడవటం అనేటువంటిది కన్నీటి ప్రార్థన చేయటం దాంతో సమానం. అలాగే చేయాలి. అప్పుడే మన ఆధ్యాత్మిక జీవితానికి మేలు అండ్ మన ఫిజికల్ జీవితానికి కూడా ఆరోగ్యం. మూడవ శుభకార్యం ఈ మట్టలాదివారం జర్నీలో జకరియా 9:9 ఏమన్నా అంటే సాత్వికుడై దీనుడై వస్తున్నాడని చెప్పారే. అంటే ఈ జర్నీ, ఈ మట్టలాదివారం జర్నీ మూడవ శుభకార్యం మనకేం నేర్పుతుందంటే సాత్వికం, దీనత్వం నేర్పుతుంది. మత్తయి 21:5 సాత్వికుడు అని ఉంది. సో సాత్వికం, దీనత్వం దీంట్లో చూపించాడు ఆయన. అది జకరియా 9:9 ప్రవచనం, నీ రాజు సాత్వికుడే దీనుడే వస్తున్నాడు ఉంది. ఆయన దీనత్వం నేర్పాడు, సాత్వికత్వం నేర్పాడు. మీకు తెలుసా, మన భారతదేశానికి స్వాతంత్ర్యం పట్టుకొచ్చిన గాంధీ మహాత్ముడు ఈ ఒక్క పాయింట్తోనే మన భారతదేశానికి స్వాతంత్ర్యం పట్టుకొచ్చాడని మీరు ఎంతమంది తెలుసు? ఆయన చేతుల్లో చాలాసార్లు bible ఉండేది. ఆయన చేతుల్లో పట్టుకున్న పుస్తకం bible. చాలాసార్లు ఆయన bible పట్టుకున్నాడు, bible చదివాడు. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు ఆయన ప్రభావితం చేసింది. అప్పుడు దాకా కత్తులతో తుపాకులతో స్వాతంత్ర్యం సంపాదిద్దాం అని అనుకున్నాడు. వద్దొద్దని దాన్ని ఆపేసేసి bible చదివినప్పుడు మత్తయి 5:5 సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందని చెప్పాడే. ఇట్లా కాదబ్బాయి, సాత్వికంతోనే మనం భారతదేశానికి స్వాతంత్రం పట్టుకురాగలము అని చెప్పేసి అప్పటి నుంచి ఆయన ఒక తెల్ల ధోవతి వేసుకొని చిన్న కర్ర పట్టుకొని ఉప్పు సత్యాగ్రహం చేసి, అంటే సాత్వికంగా జయం పొంది భారతదేశానికి స్వాతంత్రం పట్టుకొచ్చాడని మీలో ఎంతమంది తెలుసు? యేసుప్రభు వారు కూడా సాత్వికుడిగా దీనుడిగా వస్తున్నాడు. సాత్వికతోనే ఆయన ఈ మట్టలాదివారం రోజున జయంతో వెళ్ళాడు. లేకపోతే నేను గాని పరలోకపు తండ్రిని వేడుకుంటే 12 సేనా వ్యూహములను పంపగలడని చెప్పాడే. అసలు భయంకరమైనటువంటి పిలాతు, కైప, అన్న, jerusalem, ఆ పరిసయ్యులు, శాస్త్రులు చచ్చి కూర్చుంటారు. అట్లా కాదు, ఆయన వచ్చిన పని ప్రపంచ మానవాళి యొక్క సౌభాగ్యం చేసే రక్తదాన బలియాగ పని పూర్తవ్వాల. అందుకే సాత్వికుడుగా అయ్యాడు. ప్రపంచాన్ని ప్రభావితం చేసి ప్రతి మనిషి జీవితాన్ని టచ్ చేశాడు ఆయన. అసలు యేసుప్రభు వారు ఎంతటి గొప్పవాడో వికీపీడియా అని ప్రపంచంలో ఒక టాప్ ఛానల్ ఉంది. ఈ టాప్ ఛానల్ ప్రపంచంలో the top influencer, ప్రభావితం చేసేటువంటి వాళ్ళు ఎవరు అని లెక్కేస్తే యేసుక్రీస్తు ప్రభువారే the world's first top influencer, ప్రపంచంలో కోట్ల మందిని ప్రభావం చేసిన వాడు యేసు ప్రభువారని వికీపీడియా టెస్టులో పరిశోధనలో తెలిసింది. వికీపీడియా పిచ్చిది కాదండి. 40 మిలియన్ల ఆర్టికల్స్ ఉన్నాయి. 270 దేశాల వాళ్ళు ఈ వికీపీడియాను ఫాలో అవుతారు. కొన్ని లక్షల మిలియన్స్ వ్యూవర్స్ దీనికి ఉన్నారు. ఇది చెక్ చేసినప్పుడు వికీపీడియాలో the world's top influencer Jesus అని వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. How it is possible a simple carpenter Influence attract the all over the world, influence the world. A simple carpenter. అందుకే ఆయన ఏం సింపుల్ కార్పెంటర్ కాదు ఇక్కడ. పిలాతు నువ్వు రాజువేనంటే ఎస్ I'm the king అన్నాడే. He was the king. The king entered మట్టలాది Falm Sunday రోజున ఎంటర్డ్ ఇంటు the Jerusalem. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వాడు సాత్వికుడు. నాలుగో విషయం ఏంటంటే యేసు ప్రభువారు రూట్ తప్పల. రూట్ చూడండి ఎలా ఉంటుందో. ఫ్రమ్ ఒలివ కొండ, ఆలివ్ హిల్ టు jerusalem. ఈ రూట్ ఎలా ఉంటుందో తెలుసా? చాలా డౌన్గా, నేరోగా, చాలా కష్టం దీంట్లో ప్రయాణం చేయటం. ఆయన రూట్ను మర్చిపోలా. యేసు ప్రభు వారు తన పనికి వచ్చినప్పుడు ఎన్నుకున్న రూట్ బాగోపోయినా కూడా చాలాసార్లు ఆ రూట్లో నేను వెళ్తుంటానండి. ఆ ఒలివుల కొండ మీద ఆయన స్టార్ట్ అయ్యాడే. మొన్న ఒలివుల కొండ మీద నా మీటింగ్ పెట్టారండి. నేను అక్కడ ప్రసంగం చేశాను. టెల్లావిలో ఒక ప్రసంగం చేశాను, ఒలివుల కొండ మీద ఒక ప్రసంగం చేశాను. ఒలివుల కొండ వెరీ బ్యూటిఫుల్ ప్లేస్. చాలాసార్లు మీకు దాని ప్రవచనాలు నెరవేర్పులు కూడా చెప్పాను మీకు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు, డౌన్కి వెళ్ళాల. సో ఈ రూట్లో యేసు ప్రభువారు నీకోసం నా కోసం ప్రయాణం చేశారు. గాడిద మీద జనం వస్తున్నారు అని కూడా నేరో రూట్లో యేసు ప్రభువారు కష్టమైన రూట్లో నీకోసం నా కోసం ప్రయాణం చేశాడు. ఇక్కడ ఐదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఐదో విషయం ఏంటంటే యేసు ప్రభువారు గాడిద మీద వెళ్ళారు. That means అర్థమేంటి తెలుసా? గాడిద శాంతికి చిహ్నము, అంటే శాంతిని ప్రసాదించాడు. శాంతి ప్రదాతగా వెళ్తున్నాడు ఇప్పుడు ఈ రూట్లో. ఇదే రూట్లో రేపు గుర్రం మీద రాబోతున్నాడు. ఇప్పుడు గాడిద మీద వెళుతున్నాడు ఇదే రూట్లో సిలువకు అప్పగించబడటం కోసం. శాంతి, గాడిద శాంతి. రేపు కింగ్ ఆఫ్ కింగ్స్, ఆయన తొడ మీద రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, king of kings, lord of lord అని తొడ మీద ఉండి రాసుకుని వస్తూ వేవేల దూతల పరివారంతో ఆయన వచ్చి మధ్యాకాశంలో 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒలీవల కొండ మీద ల్యాండ్ అయ్యి ఇదే రూట్లో రేపు గుర్రం మీద వెళ్ళబోతున్నాడు. గుర్రం మీద యుద్ధానికి వస్తున్నాడు రాజు. దిగిన వెంటనే ఒలీవల కొండ మీద ఆయన చేసే ఫస్ట్ యుద్ధము హర్మెగిద్దోను యుద్ధము సాతాన్తో చేసి బంధిస్తాడు. King of kings, lord of lords, he will come and entered into the Jerusalem to do the war of Armageddon. గాడిద మీద శాంతికి, గుర్రం మీద రేపు ఇదే రూట్లో యుద్ధానికి కింగ్ లాగా ప్రపంచానికి తీర్పు తీర్చడం కోసం వస్తున్నాడు. ఆ తీర్పు మనకొద్దండి, మనం తీర్పులోకి రాకూడదు. గాడిద మీద ఎక్కి శాంతిని ప్రసాదించడం కోసం వెళ్తున్నప్పుడే ఇప్పుడే యాక్సెప్ట్ చేసి శాంతిని అంగీకరించి శాంతి ప్రదాతను మనం అంగీకరించాలి. ఆరో విషయం, ఆరో యొక్క శుభకార్యం ఏంటంటే యేసు ప్రభువారు బట్టలు పరిచి ఆయనకి మట్టలు పరిచారే, మట్టలు పచ్చగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ మట్టలాదివారి రోజున చాలా మంది సువార్త పనిచేస్తారు. ఆ మట్టలన్నీ తీసుకుని వచ్చి చక్కగా పిల్లలు, సండే స్కూల్ పిల్లలు, కొంతమంది పాస్టర్స్ కూడాను ఒక ర్యాలీ నిర్వహిస్తారు. బ్యూటిఫుల్ ర్యాలీ. ఆ సందర్భాలు బాగుంటాయి, అవకాశం ఉంటే మీరు అందరూ కూడా చేయొచ్చు. ఆ మట్టలు పట్టుకొని హోసన్నా చేయమన్నారు. ఆ మట్టలు పచ్చగా ఉంటాయి. అంటే యేసు ప్రభు వారు శాంతినివ్వటం కోసం గాడిద మీద వెళుతూ పచ్చటి మట్టలు పట్టుకొచ్చారు వాళ్ళు. అది ఆశీర్వాదానికి గుర్తు. అందుకే కీర్తన గ్రంథంలో ఏమన్నా అంటే, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు పచ్చటి ఒలీవల మొక్కల వలె ఉంటారని చెప్పాడు. పచ్చదనానికి, ఆశీర్వాదానికి, దీవెనకు సాదృశ్యం. ఆయన దీవెన మోసుకొచ్చాడు ఈ గాడిద మీద. ఆయన నీకు పచ్చదనాన్ని, ఆయనకి బ్లెస్సింగ్స్ను, ఆశీర్వాదాలని యేసు ప్రభు ఇక్కడ మోసుకొస్తున్నాడు. ఇట్లా వెళుతూ వీళ్ళు సువార్త చెప్పుకుంటా వెళ్ళారు. మట్టలాదివారం రోజున సువార్త చేయండి, ఇది ఒక ఆపర్చునిటీ. ఏడవ కార్యం మనం చూసుకుంటే, యేసు ప్రభు వారు యెరూషలేములోకి ఎంటర్ అయి, ఆయన ఎంటర్ అయిన వెంటనే jerusalem మందిరంలోకి వెళ్ళి అక్కడ భయంకరంగా వ్యాపారం చేస్తుంటే, పావురాళ్ళు గువ్వలు అమ్మేటువంటి ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తుంటే వెంటనే యేసు ప్రభు వారు సీరియస్ అయ్యాడు. బైబిల్లో యేసు ప్రభు వారు సీరియస్ అయినట్టు సందర్భాలు ఎక్కడ మనం చూడం. అంటే తప్పు చేస్తున్నప్పుడు సీరియస్ అవటం తప్పేమీ లేదు. వెంటనే అవన్నీ కూడా తీసేశాడు. నా మందిరాన్ని మీరు దొంగల హుగ్గగా వ్యాపారపు ఇల్లుగా చేశారు అని చెప్పేసి యేసు ప్రభు చేసిన పని ఏంటి తెలుసా? ఆ మందిరాన్ని శుద్ధి చేశాడు, క్లీన్ చేసేశాడు. లాస్ట్ అండ్ ఫైనల్లో కూడా యేసు ప్రభు వారు మందిరం మీద ఎంత ఇంట్రెస్ట్ అండి. ఎస్, మన మందిరాలు కూడా డిస్టర్బెన్స్ అయినప్పుడు క్లీన్ చేసుకోవాలి. 7 శుభకార్యాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం. మట్టలాదివారం రోజున ఈ శుభకార్యాలు మనందరి జీవితాల్లో కలగాలని నేను మనసారా కోరుకుంటూ, దేవుడు మీకు మట్టలాదివారం శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు మీ అందరికీ దయచేయునుగాక. May God bless you. Praise the Lord.